మనం అర్థం చేసుకోలేని ఫండ్స్ థీమాటిక్ ఫండ్స్. అంటే జనరల్గా మ్యూచువల్ ఫండ్ కంపెనీలు ఈ థీమ్ బాగుంది అని ఆ థీమ్ని తీసుకొస్తాయి. వారు కూడా పాపం ఎన్నాళ్ళు దాన్ని మనకు చెప్తూ ఉంటారు, ఇప్పుడు బయటకు వచ్చేయండి, ఇప్పుడు బయటకు వచ్చేయండి అని. చెప్పలేకపోవటం వల్ల మనం థీము బాగున్నప్పుడు దానిలోకి ఆ బండిలోకి ఎక్కినా థీము బాగాలేనప్పుడు ఎప్పుడు దిగిపోవాలో తెలియక ఎక్కువ కాలం కొనసాగుతూ ఉంటాం. దానివల్ల మళ్ళీ నిరాశకు గురైపోతుంటాం అన్నమాట. అప్పుడు బాగుండింది నేను పెట్టినప్పుడు 2-3 ఇయర్స్ బాగున్న తర్వాత బాగాలేదు. సో ఇది బయటకు వచ్చేయమని ఎవరు చెప్తారు? ఎవరు చెప్పరు. సో ఇటువంటివి కొంత రిస్కీ కాబట్టి వీటిని మనము కొంత అవాయిడ్ చేయటం బెటరు. అందులోనూ మనకి అర్థమైన థీమ్లో మనం తీసుకోవటం అనేది కొంత బెటర్. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ బ్యాంకింగ్ ఫైనాన్స్ ఉంది, ఫార్మా ఉంది, ఇవన్నీ కూడా ఈ అర్థం చేసుకోగల సెక్టర్స్ కొంతవరకు, చాలా వరకు అని చెప్పట్లేదు. ఇవి కొంత ఎవర్ గ్రీన్ టైప్ కూడా, అంటే ఎప్పుడూ ఉండేవే. మనిషికి రోగాలు ఉన్నంతకాలం ఈ ఫార్మా ఇవన్నీ ఉంటాయి, హాస్పిటల్స్ ఇవన్నీ ఉంటాయి, మనిషికి డబ్బు అవసరం ఉన్నంతకాలం బ్యాంకింగ్ ఫైనాన్స్ ఇవన్నీ ఉంటాయి. సో ఇతరత్ర సెక్టర్స్లో మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. థీమ్స్లో ఎస్పెషల్లీ ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి. సో దీన్ని మనం అట్రాక్టివ్గా ఉంటాయి కాబట్టి మనం దాన్ని విస్మరించలేము. అలాంటప్పుడు ఏం చేయొచ్చు అంటే మనం పెట్టే డబ్బులో కొంత భాగం ఒక 10 నుంచి 15% అలా మనం ఒక డిసిప్లిన్డ్గా దాన్ని కేటాయించి సాధ్యమైనంత వరకు అబ్జర్వేషన్లో పెట్టుకొని బాగోలేనప్పుడు బయటికి రావటం అనేది ఉత్తమం. జనరల్గా మన డబ్బుని ఎక్కువగా డైవర్సిఫైడ్ ఫండ్స్లో చేయటం అనేది మనకి అంత రిస్క్తో కూడుకున్న పని కాదు. ఎందుకంటే డైవర్సిఫైడ్ ఫండ్స్లో అన్ని రకాల ఇండస్ట్రీలు అన్ని సెక్టర్లలో చేస్తారు. మేబీ ఫండ్ మేనేజరు ఒకవేళ ఒక పర్టికులర్ సెక్టర్ బాగుంటే కనుక డైవర్సిఫైడ్ ఫండ్లోనే ఆ పర్టికులర్ సెక్టర్కి ఎక్కువ ఎక్స్పోజర్ తీసుకోవచ్చు, ఎక్కువ పర్సంటేజ్ దాంట్లో పెట్టచ్చు. అది వాళ్ళు ఎక్స్పర్ట్స్ కాబట్టి వాళ్ళు దాని బెనిఫిట్ తీసుకుంటారు, మన స్కీమ్కి బెనిఫిట్ వస్తుంది. మనం చేయాల్సిందల్లా ఏంటంటే డైవర్సిఫైడ్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసుకుని హాయిగా ఉండొచ్చు. Thank you.